హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేసా. వీటిని అయితే నేను రెగ్యులర్గా వేసుకుంటాను, బియ్యం లేకుండా ఇలా అయితే హెల్తీ దోశలు అయితే వేసుకుంటూ ఉంటాను రెగ్యులర్గా. జొన్నలు, రాగులు, సజ్జలు వీటితో అయితే బాగా అలవాటు. జొన్నలతో అయితే నైట్ జొన్న రొట్టెలు అయితే చేసుకుంటాను. అదేవిధంగా పొద్దున బ్రేక్ఫాస్ట్లో కూడా ఇడ్లీ కానీ ఇలా దోశ కానీ ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, చాలా బాగుంటాయి. టమాటా చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ పల్లి చట్నీతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మార్నింగ్ అయితే చేశాను నేను. దీనికోసం అయితే ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ జొన్నలు అయితే తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ జొన్నల్లోకి ఒక స్పూన్ వచ్చేసి ఇక్కడ శనగపప్పు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత అయితే సగం గ్లాస్ కంటే తక్కువ మినప్పప్పు అయితే తీసుకున్నాను. నేనైతే పొట్టు మినపప్పుతో చేస్తున్నాను, చాలా బాగా వస్తాయి పొట్టు మినపప్పుతో కూడా. మనం నార్మల్ మినపప్పు వాడినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వాటిని అయితే ఒక్కటికి రెండు సార్లు మంచిగా కడిగేసి ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ అయితే నాననియ్యాలి. ఒక ఎనిమిది నుంచి పది గంటలు నానితే లోపల వరకు నానతాయి జొన్నలు. మిక్సీ పట్టేటప్పుడు పిండి కూడా స్మూత్గా వస్తుంది. ఒక ఆరేడు గంటలు నానితే అలాగైతే పిండి అనేది కొంచెం బరకగా వస్తుంది, అంత స్మూత్గా రాదు. అట్లీస్ట్ ఒక పది గంటలు నాననిచ్చామంటే పిండి అనేది చాలా స్మూత్గా వస్తుంది. మనం బియ్యంతో చేసిన పిండి లాగానే వస్తుంది. ఇక్కడైతే జొన్నలు మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే వచ్చేసి మినప్పప్పు కూడా మిక్సీ పట్టాను. అందులో అయితే ఒక హాఫ్ కప్పు అటుకులను కూడా నానబెట్టేసి వేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మంచిగా అయితే వాటిని అయితే మిక్సీ ఇట్లా అయితే కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వచ్చేసి చేతితో అయితే మంచిగా కలిపేసి దానికి మూత పెట్టేసి అయితే ఓవర్ నైట్ వదిలేసుకోవాలి. నేను ఇలా జొన్న పిండి కానీ రాగి పిండి కానీ ఇలాంటి పిండిలను అయితే మట్టి పాత్రలోనే పెడతాను. ఎందుకంటే వేరే దాంట్లో పెడితే కొంచెం పిండి అనేది ఎక్కువగా పులిసిపోతుంది, నార్మల్ పిండి కంటే ఎక్కువ పుల్లగా అయిపోతుంది. దోశలు వచ్చేసి కొంచెం తినడానికి కూడా పుల్ల పుల్లగా అనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మట్టి పాత్రలో పిండి పెట్టేసుకుంటే మట్టి పాత్రలో ఉన్న చల్లదనం వల్ల పిండి అనేది ఎక్కువ పులిసిపోకుండా మనకి ఎంతవరకు పర్మెంట్ కావాలో అంతవరకు మాత్రమే పర్మెంట్ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి అయితే ఇలాగ మట్టి పాత్రలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ జొన్న పిండి వచ్చేసి నైట్ మొత్తం పెట్టేస్తే పొద్దున కల్లా పిండి అయితే మంచిగా అయితే పొంగుతుంది, చాలా బాగా పొంగుతుంది దోశ పిండి లాగానే. తర్వాత అయితే ఒకసారి మంచిగా కలిపేసుకొని మనకు కావాల్సిన పిండిని అయితే సపరేట్ చేసుకోవచ్చు. కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత అయితే మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ పిండితోటే కావాలంటే మనం ఇడ్లీ వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. తీసుకున్న పిండిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అయితే మంచిగా అయితే కలిపేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను నేను. ఈ దోశల్లోకి వచ్చేసేది ఈరోజు నేను పచ్చి కొబ్బరి పల్లీలతోటి అయితే చట్నీ చేసుకున్నాను. చట్నీకి అయితే తాలింపు పెట్టేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. తర్వాత దోశ వేయడం కోసం అయితే పెనం పెనం పెట్టేసి కొంచెం వేడైన తర్వాత ఇక్కడైతే దోశ అయితే వేస్తున్నాను నేను. చాలా బాగా వస్తుంది నార్మల్ దోశలాగానే. ఇక్కడ ఎటువంటి ఆయిల్ కూడా ఏం అప్లై చేయలేదు నేను. ఇలా దోశ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత పైనుంచి అయితే కొంచెం కారం పొడి అయితే వేసేసాం.
మనకు కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే వితౌట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు. నేనైతే వితౌట్ ఆయిలే చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ ఏం యూజ్ చేయకుండా ఇలా దోశ వేస్తే దోశ అయితే పెంక నుంచి మంచిగా సపరేట్ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్కి, డయాబెటీస్కి అయితే చాలా మంచిది. జొన్న రొట్టె రాని వాళ్ళైతే సింపుల్గా చేసుకునేది అని చెప్పొచ్చు జొన్న దోశలు. ఎందుకంటే రొట్టె చేయడం అంటే పిండి పిసకాలి, రొట్టె కొట్టాలి, పెనం పైన వేయాలి, మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. అన్నిటికంటే ఇలా దోశలు వేసుకోవడం సింపుల్ ప్రాసెస్. రాని వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు, వచ్చిన వాళ్ళైతే రొట్టెలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ హెల్తీ కూడా. మిల్లెట్స్ తినాలి మిల్లెట్స్ తినాలి అంటారు కాబట్టి ఏదో ఒక రూపంలో దోశలు కానీ ఇడ్లీలు కానీ మనకి ఎట్లా ఉపయోగంగా ఉంటే అట్లా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా జొన్న రొట్టెలే చేస్తుంటాను. జొన్న రొట్టెలు చేయాలనిపించినప్పుడు ఇలా దోశలు వేస్తాను, లేదంటే ఇడ్లీలు కూడా చేస్తుంటాను. చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.